ఇటీవల కొందరు వ్యక్తులు కొత్త రకం వ్యాపారం మొదలుపెట్టారు. తమకు సంబంధించిన భూములు, ఇళ్లు అమ్ముకోవడానికి కొత్త కొత్త ఐడియాలు వేస్తున్నారు. ఆ మధ్య యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఓ వ్యక్తి చౌటుప్పల్ దగ్గర తనకు ఉన్న అరవై ఆరు గజాల ప్లాట్ను అమ్మడానికి Lucky Draw Scheme ఏర్పాటు చేశాడు. ఐదు వందల రూపాయలతో కూపన్ కొని లక్కీ డ్రాలో ప్లాట్ను సొంతం చేసుకోమని ఏకంగా ఫ్లెక్సీలు వేసి మరీ ప్రచారం చేశాడు. తాజాగా అలాంటి ఘటనే మరోటి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరంలోని ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్ను విక్రయించాలనుకున్నాడు యజమాని శ్రీనివాస్ రెడ్డి. అందుకుగాను లక్కీ డ్రాని ఏర్పాటు చేశాడు. ఐదు వేల ఒక్క రూపాయితో కూపన్ తీసుకుని కోటిన్నర విలువగల ప్రాపర్టీని సొంతం చేసుకోండి అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తున్నాడు. రెండు వేల ఐదు వందల కూపన్లు కొట్టించి విక్రయానికి పెట్టాడు. లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా కోటిన్నర ప్రాపర్టీ, రెండో బహుమతిగా రెండు తులాల బంగారం, మూడో బహుమతిగా కిలో వెండి పెట్టినట్లు ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్ లాడ్జ్ యజమాని శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ లక్కీ డ్రా జనవరి పద్నాలుగో తారీఖున తీయనున్నట్లు తెలిపారు. దీంతో ఆశావాహులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి భారీగా కూపన్లు కొంటున్నట్లు సమాచారం.